Welcome to my channel MAYATAM మంత్రం యంత్రం తంత్రం. సులభంగా జ్యోతిష్యం నేర్చుకుందాం. 8వ రోజులో భాగంగా ధర్మ అర్థ కామ మోక్షాలైన చతుర్విధ పురుషార్థాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ ధర్మంలో ధర్మ అర్థ కామ మోక్షాలను జీవన లక్ష్యాలుగా భావిస్తారు. ఇవి మానవ జీవితానికి సంబంధించిన 4 ప్రధానమైన పురుషార్థాలు. ఒక్కొక్క పురుషార్థంలో ఒక్కొక్క జీవిత లక్ష్యాన్ని సూచిస్తుంది. ధర్మం. ధర్మం అంటే నైతికత, క్రమశిక్షణ, నీతిపరమైనటువంటి కర్తవ్యాలు. ధర్మం అనేది ప్రతి మనిషి తన జీవితంలో పాటించాల్సిన నియమాలను, నైతిక బాధ్యతలను సూచిస్తుంది. మనం చేసే పనులు సమాజానికి, మనకు హాని కలగకుండా ఉండేలా ఉండాలి. ధర్మం అనేది సమాజం, కుటుంబం మరియు మన దైనందిన జీవితంలో ఉన్న పరిపాలనా విధానాన్ని కాపాడుతుంది. అర్థం. అర్థం అంటే ఆర్థిక లక్ష్యం లేదా సంపద. ప్రతి మనిషి తన జీవితంలో సంపదను సంపాదించుకోవటం, దానిని సరిగ్గా వినియోగించటం చాలా ముఖ్యం. అర్థం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, అది సంపద, కీర్తి, అధికారం వంటి వాటిని కూడా సూచిస్తుంది. అర్థం సరైన మార్గంలో పొందటం, దానిని సమర్థవంతంగా ఉపయోగించటం ప్రధాన లక్ష్యం. మూడవది కామం. కామం అనేది ఆనందం, ఇంద్రియాల తృప్తి, అనుభవాల కోసం కలిగిన కోరిక. ఇది భౌతిక ప్రపంచంలో ఇష్టపడే విషయాలను, అనుభవాలను పొందటం. అయితే ఇక్కడ కామం అర్థం కేవలం శారీరక కోరికలనే కాకుండా జీవితంలో సంతోషాన్ని, తృప్తిని పొందటాన్ని సూచిస్తుంది. కానీ దీన్ని ధర్మం, అర్థం నియంత్రితమైన రీతిలో ఉండేలా మాత్రమే మనము చూడాలి. ఇది దాన్నే ధర్మబద్ధమైనటువంటి కామము అంటారు. పురుషార్థాలలో చివరిది మోక్షం. మోక్షం అంటే ముక్తి లేదా విముక్తి. ఇది జీవన చక్రం నుండి విముక్తి పొందటం, అంటే పునర్జన్మలు లేకుండా ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి చేరుకోవడం మోక్షం. మోక్షం అనేది జీవితం చివరిలో అందరికీ కావలసిన లక్ష్యం. మన ఆత్మ పరమాత్మతో కలిసే స్థితి. ఇలా ఈ 4 పురుషార్థాలు ఒకదానితో ఒకటి అనుసంధానంగా ఉంటాయి. మానవుడు తన జీవితంలో ధర్మానికి అనుగుణంగా అర్థం, కామం పొందాలి. చివరిలో మోక్షం పొందటమే ఆత్మను శుద్ధి చేయటం. మరి జ్యోతిష్ శాస్త్రంలో ఈ చతుర్విధ పురుషార్థాలకు ఏ ఏ స్థానాలు కేటాయించారో మనం ఇప్పుడు పరిశీలిద్దాం. జ్యోతిష్యంలో 12 రాసుల చక్రాన్ని 4 భాగాలుగా విభజిస్తారు.
ఒక్కొక్క భాగం మనుషుల జీవితంలో ధర్మ, అర్థ, కామ, మోక్ష అనే నాలుగు పురుషార్థాలను ప్రతిబింబిస్తుంది. ఈ పురుషార్థాలు జీవన విధానాన్ని సూచించే మార్గదర్శకాలుగా ఉంటాయి. వీనిలో మేషం నుండి కర్కాటకం వరకు ఒక భాగము, సింహం నుండి వృశ్చికం వరకు ఒక భాగము, ధనస్సు నుంచి మీనం వరకు ఒక భాగము, ఇలా వరుసగా ధర్మార్థ కామ మోక్షాలు మూడు భాగాలుగా వస్తాయి. వీటిలో ధర్మరాశులను మనం పరిశీలిస్తే మేషం, సింహం, ధనస్సు ఈ మూడు కూడా ధర్మరాశులు అని అంటారు. ఈ రాసుల వారు ధార్మిక మార్గాన్ని అనుసరిస్తూ సమాజంలో న్యాయం, సత్యం, కర్తవ్యాన్ని పాటించటంలో శ్రద్ధ చూపుతారు. మేషానికి కుజుడు, సింహానికి రవి, ధనస్సుకు గురుడు అధిపతిగా ఉంటారు. అర్ధరాశులు వృషభం, కన్య, మకరం. ఈ రాశులు భౌతిక అవసరాలు, సంపద సాధన మరియు వ్యాపారం వంటి విషయాలపై దృష్టి కేంద్రీకరిస్తాయి. కామరాశులు మిథున, తుల, కుంభం. ఈ రాసుల్లో జన్మించిన వారు ఆనందం, సాన్నిహిత్యం మరియు సమాజంతో సంబంధాలు సృష్టించడంలో వీరు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. మోక్షరాశులు కర్కాటక, వృశ్చిక, మీనం. ఈ రాసుల వారు ఆధ్యాత్మిక అభివృద్ధి, అంతర్గత ప్రశాంతత మరియు పరమాత్మతో కలిసే కోరికను వీరు కలిగి ఉంటారు. ఈ విధంగా మనిషి జీవితంలో ఈ చతుర్విధ పురుషార్థాల ప్రాముఖ్యత ఎంతగానో ఉంది. వీటిలో ప్రతి పురుషార్థం జీవనంలో ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. వ్యక్తులు తమ జన్మరాశి, వారి వ్యక్తిత్వం మరియు జీవితంలో వారు చేసే నిర్ణయాల ఆధారంగా ఈ పురుషార్థాలను అనుసరిస్తూ తమ జీవితాన్ని కొనసాగిస్తుంటారు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.